ఈ రోజు గుర్తొచ్చిందా media fourth pillar of democracy అని? ఒక న్యూస్ని న్యూస్లా రిపోర్ట్ చేయడం చాతగానప్పుడు ఈ విషయం తెలీదా?
You have social conscience, you have civic sense. Come here, come here, come here, you.
బంగ్లాదేశ్లో హిందువుల గురించి కనీసం నోరు తెరవని నాడు తెలీదా? మొన్న రాయచోటిలో అబ్దుల్లాల దాడిని అల్లరి మూకల దాడి అన్న రోజు తెలీదా? పవన్ కళ్యాణ్ గారి పర్సనల్ విషయాల్లో వేలు పెట్టి నీచాతి నీచంగా స్టోరీస్ పెట్టినప్పుడు తెలీదా? ఏనాడు గుర్తురాని ఫోర్త్ పిల్లర్ ఆఫ్ డెమోక్రసీ ఈ రోజునే గుర్తొచ్చిందా? ఏనాడు పాటించని విలువలు ఈనాడు గుర్తొచ్చాయా? ఈ టీవీ ఛానళ్ళు నిజంగా నిజంగా నిజమైన మీడియాల ఎథిక్స్ ఫాలో అయ్యి విలువలతో కూడిన సమాచారాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఏ బయాస్ లేకుండా చెప్పారా ఏ రోజైనా? ఇప్పుడు తోటి జర్నలిస్టులు తెగ విరుచుకుపడుతున్నారు. మీరు చేసేది జర్నలిజం కాదు, ఏదో ఒక పార్టీకి కొమ్ము కాయడం.
పర్సనల్ లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవటమే మీ అందరికీ ఉపయోగం అనుకుంటా. మనుషులు మనసులు చంపేసే రాతలు రాసి మీ ఇంట్లో బియ్యం కొనుక్కుంటే ఆ బియ్యం మీ ఒంటికి మంచిది కాదు.
అడుక్కుపోయిన జర్నలిస్టులు టీఆర్పీల కోసం నోటికి వచ్చింది వాగడం అంతే. ఇలాంటి దొంగ ఛానళ్ళకి, ఎథిక్స్ లేని జర్నలిస్టులకి నేను ఎప్పుడూ మద్దతు ఇవ్వను. ఎన్నోసార్లు ఎంతోమంది ఎన్నో రకాలుగా చేయాలనుకున్న పనే ఈరోజు మోహన్ బాబు గారు చేశారని ప్రజలు అంటున్నారు. పడిపోతున్న జర్నలిజం విలువలకు నిదర్శనం వీళ్ళు చేస్తున్న అతి. జరిగిందో జరగలేదో తెలియని వాటిని పెద్దది చేసి చూపే ధోరణి మీడియా మార్చుకోకపోతే ఇలాంటి మోహన్ బాబులు ఎందరో బయటికి వస్తారు, బుద్ధి చెప్తారు.